Welcome to GS5 TV. నేను మీ శేఖర్. దేశంలోనే గర్వించదగ్గ వ్యవస్థ న్యాయ వ్యవస్థ అని, దేశానికి స్వాతంత్రం తెచ్చింది ఒక న్యాయవాది అని, దేశానికి రాజ్యాంగాన్ని అందించింది ఒక న్యాయవాది అని భాస్కర లా కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వెంకట శ్రీకాంత్ అన్నారు. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం ఎన్కేపల్లిలోని భాస్కర లా కళాశాలలో లా ఫైనల్ ఇయర్ విద్యార్థులు, అధ్యాపకులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల హెచ్ఆర్ చైర్మన్ కృష్ణారావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వెంకట శ్రీకాంత్ మాట్లాడుతూ, లా విద్యను అత్యంత పవిత్రంగా భావించాలి అని, అది దేశాన్ని ధర్మాన్ని కాపాడుతుంది అని, దేశంలో చాలామంది గొప్పవాళ్ళు, స్వాతంత్ర సమరయోధులు ఎక్కువ మంది న్యాయవాద వృత్తి ఎంచుకున్న వాళ్ళే అని అన్నారు. ఫైనల్ ఇయర్ విద్యార్థులు తమ అనుభవాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థి స్వరాజ్ మాట్లాడుతూ ఫైనల్ ఇయర్ విద్యార్థులతో, ఉపాధ్యాయులతో తన అనుభవాలను పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా అనిత వ్యవహరించగా, కార్యక్రమంలోని విద్యార్థులు యూనుస్, ఖలీల్, విజయ్, సుమా, ఆదిత్య, శశికిరణ్, గఫూర్, మౌనిక, అర్చన, సుజాత తదితరులు పాల్గొన్నారు.
My best wishes to them also who are participating here. My best wishes for the future lawyers here and judges, and the great initiative of Principal sir that giving coaching classes to the students who are getting qualified.
हूँ कि मैं चुप रहूं। आदमी जो कहता है, आदमी जो सुनता है, जिंदगी भर वो सदाएं पीछा करती है।
ప్రిన్సిపల్ జిందాబాద్.
Principal sir Zindabad! Principal sir Zindabad! Principal sir Zindabad! These are the three times I learned it from Zakir. Thank you very